హాయ్ అండి. ఈరోజు లంచ్లోకి అయితే నాకు చాలా ఇష్టమైన పులగం తయారు చేసుకున్నానండి. ఆవకాయతోటి నెయ్యి కలుపుకొని తింటే పులగం అంటే నాకు చాలా చాలా నచ్చుతుంది. అయితే నేనైతే ఎలా చేసుకుంటానో చూపిస్తాను చూడండి. ఎందులో పులగం వండుకోవాలో దాంట్లోకి ఒక గ్లాసు సోనా మసూరి రైస్ తీసుకొని ముప్పావు గ్లాస్ పెసరపప్పు తీసుకోవాలండి. తీసుకొని రెండింటిని 2-3 సార్లు కడిగిన తర్వాత 3 గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. పోసుకొని లేదంటే మనం ఇలాగా ఇంకో వేళ్ళు పెట్టుకుంటే ఫింగర్స్ 2 ఇంచెస్ వరకు వాటర్ వస్తాయి. అప్పుడు కొంచెం చిటికెడు పసుపు, రుచికి సరిపడగా ఉప్పు, చాలా తక్కువ పడుతుందండి ఉప్పు, ఎక్కువ వేసుకోకూడదు. వేసుకొని దాన్ని కుక్కర్లోని స్టాండ్ పెట్టేసుకొని 2-3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఆఫ్ చేసి లిడ్ తీసి చూస్తే చక్కగా చల్లారిన తర్వాత తీసి చూసుకుంటే ఇలా ఉడికిపోద్దండి. దీన్ని నెయ్యితో నెయ్యి లేకపోతే పెరుగు వేసుకొని ఆవకాయ ముక్కలు నంచుకొని తింటే నాకైతే చాలా చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి పులగం ఇష్టం కామెంట్ చేయండి. Thank you for watching.